హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. ఏంటంటే ఎప్పటి నుంచో ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఏదైతే స్కామ్ ఆ పాలసీ ఉందో దాని మీద పెద్ద రాద్ధాంతమే జరిగిందండి. అన్ని రాష్ట్రాలని కుదిపేసిందని చెప్పాలి. ముఖ్యమంత్రిని సైతం తీసుకెళ్లి లోపలేయించిన గొప్ప ఏంటి ఒక చారిత్రాత్మక సంఘటన ఈ ఢిల్లీ liquor scam పాలసీ. నిజమండి. కాబట్టి ముఖ్యమంత్రిని నన్ను చూడకుండా పదవిలో ఉన్న ముఖ్యమంత్రిని కూడా తీసుకెళ్లి లోపడేయడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఢిల్లీ liquor scam పాలసీలో తెలంగాణ కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె kavitha గారి గురించి మాట్లాడుకోవాల్సి వస్తే కనుక 46 రోజులు తను పెట్టుకున్న వాచీ ఖరీదు 46 లక్షలు. నిజమండి, నాకు ఎందుకు అనిపించింది, ఎందుకంటే గతంలో ఒకసారి ఆ వాచ్ గురించి చాలా రాద్ధాంతమే జరిగింది. ఎందుకంటే ఒక ప్రముఖ టీవీ ఛానల్ యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకి మీ చేతుకున్న వాచీ 46 లక్షలు కదంటే కనుక నేనే అవాక్కయ్యా, ఎవరి నాకెందుకు. కాబట్టి 46 లక్షల రూపాయలు ఖరీదు చేసే వాచి పెట్టుకున్న కవితక్కకి నిజంగా కోయిన్సైడ్ అనుకోవాలో లేకపోతే యాదృచ్ఛికమే అనుకోవాలో, 46 లక్షల వాచి ఓ పక్కన, 46 రోజులు జైలు జీతం ఓ పక్క. నిజమండి, 46 లక్షల జైలు వాచి ఎలా ఉన్నా కానీ 46 రోజుల జైలు జీవితం ఈ రోజుతోటి అంటే నేటితోటి తన కస్టడీ ముగుస్తుంది. కాబట్టి ఇప్పుడు కస్టడీ ముగిసిపోయింది కదా, మరి అక్కడికి జైలు బెయిల్ ఇచ్చేస్తారంటే కనుక ఇంకా సందిగ్ధమే, ఇంకా కన్ఫర్మ్ చేయాల. కాబట్టి జైలా లేకపోతే బెయిలా ఏంటనేది ఇంకా క్లారిటీ రాలా. కాబట్టి తన మీద ఉన్నటువంటి కస్టడీ మాత్రం నేటితో ముగుస్తుంది. నాకు తెలిసి 100% కస్టడీ పొడిగిస్తారు అని అయితే కనుక న్యాయ నిపుణులు మాట్లాడుకున్న మాట మన అభిప్రాయం కూడా అదే. కాబట్టి కస్టడీ పొడిగిస్తే కనుక అక్క ఇంకా లోపల ఉండాల్సిన పరిస్థితి. కాబట్టి నిజంగా ఒక కేసీఆర్ గారు అంటే ఒక ముఖ్యమంత్రి గారి కుమార్తెని 46 రోజులు జైల్లోంచి బయట రాకుండా అంత కట్టుదిట్టం చేశారంటే కనుక ఆ కేసు వెనకాల పూర్వపరాలు, ఆ కేసు వెనకాల ఉండేటటువంటి అంత ప్రాధాన్యత అంశాలు అంత దారుణంగా ఉన్నాయి కాబట్టి 46 రోజుల నుంచి బెయిల్ రాకుండా అలా లోపల ఉంచగలిగారు అని అయితే కనుక మాట్లాడుకుంటున్నారు. నిజమే కదండి, వాస్తవాలు లేకుండా ఒక ముఖ్యమంత్రి గారి కూతుర్ని పైగా ఎంపీని లోపల ఉంచాలంటే అంత ఆషామాషి విషయం కాదు. కాబట్టి 46 రోజులు బట్టి ఆవిడ కస్టడీలో ఉంది. ఇంకొక మళ్ళీ కస్టడీ పొడిగించే అంశం కూడా ఉంది. తర్వాత తన మీద ఉండే ఛార్జ్ షీట్ని ఏదైతే ఈయన 24కి పొడిగించారు ఆ ఛార్జ్ షీటు దాని మీద వాదోపాదులను మళ్ళీ 24 లేదా తీర్పు 24లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కవితకి ఇంకా కస్టడీ పొడిగించే అంశం అయితే కనుక ఉంది డెఫినెట్గా. కాబట్టి 46 లక్షలు పెట్టుకున్న వాచి పక్క, 46 రోజుల జైలు జీవితం పక్క. చూద్దాం ఏం జరుగుతుందో, కవితక్క ప్రయాణం ఎలా ఉండబోతుందో, జైలా బెయిలా, ఆ బెయిల్ ఎప్పుడు వస్తుంది ఏంటో. మొత్తానికి ఈ సంఘటనలో మొత్తానికి కేసీఆర్ గారు మాత్రం జైల్లో ఉండగా 2 టైమ్స్ అయితే మాత్రం కూతురు గారికి kavitha గారికి ఫోన్ చేసి మాట్లాడటం జరిగింది. ఏదేమైనప్పటికీ ఎంత హోదా, ఎంత పదవి, ఎంత డబ్బు ఉన్నప్పటికీ కానీ చట్టం ముందు అందరూ సమానమే అని అయితే కనుక కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ చూస్తున్న మీరు అందరూ కూడా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఈ వీడియో మీద తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. మర్చిపోద్దు, మన ఛానల్ కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, 100% లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.